ప్రైవేటు బస్సులు ఎక్కాలంటే జనం వణికిపోతున్నారు. మరొక ఇన్సిడెంట్ చోటు చేసుకుంది ఎన్టీఆర్ జిల్లా వద్ద. బస్సులు ఒక్కసారిగా ఉన్నట్టుండి పొగలొచ్చాయి. అసలు ఏం జరిగింది, దానికి కారణాలు ఏంటి తెలుసుకుందాం. అలానే రైట్ బ్రేకింగ్ న్యూస్ మనకు అందుతోంది. మనం చూస్తున్నాము ఎన్టీఆర్ జిల్లాలో ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుకు ముప్పు తప్పింది. కీసర టోల్ గేట్ దగ్గర దాసరి ట్రావెల్స్ బస్సులో పొగలు చెలరేగాయి. దీన్ని గమనించిన టోల్ గేట్ సిబ్బంది డ్రైవర్ ని అప్రమత్తం చేయడంతో ముప్పు తప్పింది. ఆ తర్వాత బస్సులో ప్రయాణికుల్ని వేరే బస్సులకు పంపించారు. ఎయిర్ పైప్ లీక్ అవడంతోనే టైర్లు హీట్ ఎక్కి పొగలొచ్చాయని డ్రైవర్ చెప్తున్నాడు. అయితే అదే సమయంలో బస్సు టోల్ గేట్ దగ్గరికి రావడంతో ముప్పు తప్పింది. ఒక లేదంటే కనుక భారీ ప్రమాదమే జరుగుండేదని ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. అయితే అదే సమయంలో టోల్ గేట్ దగ్గరున్న కంచికచర్ల ఎస్ఐ విశ్వనాథ్ తన పోలీస్ వాహనంలో నిద్రపోతున్నాడని టోల్ గేట్ సిబ్బంది తెలిపారు. బస్సు డ్రైవర్ని టోల్ గేట్ సిబ్బంది అలర్ట్ చేశారు. ఒక్కసారిగా బస్సులో పొగలొచ్చాయి. ఎన్టీఆర్ జిల్లా దగ్గర ఈ ఇన్సిడెంట్ జరిగింది. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు దేనిలో అయితే పొగలొచ్చాయో మీరు చూస్తున్నారు. దాసరి ట్రావెల్స్ బస్సులో పొగలు చెలరేగాయి. టోల్ గేట్ సిబ్బంది డ్రైవర్ని అప్రమత్తం చేయడంతో పెద్ద ప్రమాదమే తప్పింది. ఆ తర్వాత బస్సులో ప్రయాణికుల్ని దించేసి మరొక బస్సులో వాళ్ళని పంపించారు. ఎయిర్ పైప్ లీక్ అవడంతోనే టైర్లు హీటెక్కి పొగలొచ్చాయని డ్రైవర్ చెప్తున్నాడు.